Hi subscribers, how are you? మనం ఇప్పుడు Age related problems ముందు వీడియోలో కొన్ని నేర్చుకున్నాం, ఈ వీడియోలో మరికొన్ని నేర్చుకుంటాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రాబ్లం చూడండి. 8 సంవత్సరాల క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 5 రెట్లు. ప్రస్తుతం తండ్రి వయసు కొడుకు వయసుకు 3 రెట్లు అయినా తండ్రి కుమారుల ప్రస్తుత వయసులు ఎంత అన్నారు. ఓకేనా? ఫస్ట్ మనము ఇది చూద్దాం. ప్రస్తుతం తండ్రి వయసు కొడుకు వయసుకు 3 రెట్లు అన్నారు కదా, కాబట్టి ఫస్ట్ కొడుకు వయసు ఎక్స్ అనుకుందాం. తండ్రి వయసు ఏం చెప్పారు? కొడుకు వయసుకు 3 రెట్లు కదా. 3 రెట్లు అంటే 3తో గుణించుకోవాలి. కొడుకు వయసుని 3తో గుణిస్తే 3 × x 3x అవుతుంది. ఇక్కడ 8 సంవత్సరాల క్రితం, 8 సంవత్సరాల క్రితం అంటే ఇప్పుడు కొడుకు వయసు ఎక్స్ అనుకోండి. 8 సంవత్సరాలకు ముందంటే ఈ ఎక్స్లో నుంచి 8 సంవత్సరాలు తీసేస్తే ముందుది వస్తుంది కదా. కాబట్టి 8 సంవత్సరాల క్రితం కొడుకు వయసు ఎంత ఉంటుంది అంటే ఎక్స్ మైనస్ 8. తండ్రి వయసు 3xలో నుంచి 8 తీసేస్తాం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్పారు? 8 సంవత్సరాల క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 5 రెట్లు అన్నారు. అంటే ఇది కదా తండ్రి వయసు. ఈ తండ్రి వయసు కొడుకు వయసుకి 5 రెట్లు అన్నారు. కాబట్టి ఇక్కడ వచ్చి 3x minus 8 equal to దీనికి 5 రెట్లు కదా, అంటే 5తో గుణించుకోవాలి. రెట్లు అంటే 5 ఇంటూ ఎక్స్ మైనస్ 8. ఇప్పుడు మనము ఇందులో నుంచి ఎక్స్ వాల్యూ కనుక్కుంటే ప్రస్తుతం ఇది కదా, తండ్రి కుమారుల ప్రస్తుత వయసులు కదా కనుక్కోమన్నారు. దీన్ని కనుక్కున్నామంటే మనకి కావాల్సిన ఆన్సర్ ఇదే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నుంచి మనము ఎక్స్ కనుక్కుందాం. ఇక్కడ 3x minus 8 equal to 5 into x అంటే 5x. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ 5 8 40. ఇక్కడ ఈ 5xని లెఫ్ట్ సైడ్కి, 8ని రైట్ సైడ్ తీసుకెళ్దాం. ఓకేనా? ఇక్కడ 3x ఉంది కదా, 3x ఈ ప్లస్ 5x ఎడం పక్క వస్తే మైనస్ 5x అవుతుంది. ఇటువైపు మైనస్ 40 ఉంది, కదా. ఈ మైనస్ 8 ఆపకపోతే ప్లస్ 8 అవుతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ప్లస్ 3x minus 5x అంటే ప్లస్ మైనస్ ఉంటే తీసేయాలి. సో ఇక్కడ పెద్దదాని గుర్తు మైనస్ వస్తుంది. మైనస్ 2x equal to ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది, రెండిట్లో తీసేసి 40లో 8 తీసి పెద్దదాని గుర్తు మైనస్ కాబట్టి మైనస్ తీసుకుంటాము. 40లో 8 పోతే 32. ఓకేనా? ఇప్పుడు రెండు పక్కల సారీ 32 కదా, 32. ఇక్కడ మైనస్ మైనస్ రెండు క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ రెండో ఎక్కంతో 2 ఒకట్ల 2 16ల 32. అంటే మనకి ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 16 వచ్చింది. మనకి లెక్కలో వీళ్ళు ఏం చెప్పారు? ప్రస్తుతం తండ్రి కొడుకులు ఇది కదా, కాబట్టి ఎక్స్ 16 అయింది, కొడుకు వయసు 16 సంవత్సరాలు అవుతుంది. నెక్స్ట్ తండ్రి వయసు 16 ఇంటూ 3, 3 రెట్లు కదా, 16 ముళ్ళ 48. తండ్రి వయసు వచ్చి 48. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం తండ్రి వయస్సు కొడుకు వయసుకు 3 రెట్లు అన్నారు కాబట్టి కొడుకు ఎక్స్ అనుకున్నాం, తండ్రి వయసు 3x అనుకున్నాం. ఇక్కడ 8 సంవత్సరాల క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 5 రెట్లు అన్నారు. అంటే ఇది 8 సంవత్సరాల క్రితం అంటే ఇందులో నుంచి 8 సంవత్సరాలు తీసేస్తాం. కాబట్టి ఇక్కడ తండ్రి వయసు ఇది కదా, దీన్ని 5తో గుణించి దాంట్లో నుంచి మనం ఎక్స్ వాల్యూ కనుక్కొని ఇందులో ప్రతిక్షేపిస్తే ప్రస్తుతం కొడుకు వయసు ఎంత, తండ్రి వయసు ఎంతో తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఇంకా బాగుంటుంది చూడండి. ఇక నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఒక వ్యక్తి ప్రస్తుత వయసు 10 సంవత్సరాల క్రితం అతని వయసులో 150% మరియు 10 సంవత్సరాల తర్వాత అతని వయసులో 75% అయినా అతని ప్రస్తుత వయసు ఎంత అన్నారు. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తామంటే ప్రస్తుత వయసు మనకు తెలియదు. సో ఒక వ్యక్తి ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు ఎక్స్ అనుకుంటాం. ఓకేనా? 10 సంవత్సరాల క్రితం అంటే ఎక్స్లో నుంచి 10 తీసేయాలి. 10 సంవత్సరాల తర్వాత అంటే ఎక్స్కి 10 కలుపుకోవాలి. ఓకేనా? ఇక్కడ 10 సంవత్సరాల క్రితం అతని వయసులో 150% అంటే ఈ ఎక్స్లో నుంచి 10 సంవత్సరాల క్రితం అన్నారు కాబట్టి 10 తీసేసి ఇందులో 150% ఈక్వల్ టు 10 సంవత్సరాల తర్వాత అంటే ఎక్స్కి 10 కలుపుకుంటాం, అతని వయసులో 75% అన్నారు. అయితే ప్రస్తుతం అతని వయసు ఎంత అన్నారు. ప్రస్తుతం అతని వయసు అంటే మనం ఎక్స్ కనుక్కోవాలి. ఓకే, సో మనము ఇందులో నుంచి ఎక్స్ వాల్యూ కనుక్కుంటే ప్రస్తుతం అతని వయసు తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు రెండు వైపులా పర్సెంట్ క్యాన్సిల్ చేస్తాం. ఇక్కడ 75 ఒకట్ల 75 రెండ్ల 150, సారీ 75 ఒకట్ల అంతే అంతే 75 రెండ్ల 150. ఇక్కడ ఎక్స్ ఇంటూ ఎక్స్ మైనస్ 10 ఇంటూ 2 ఉంది. సో ఈ రెండు ఈ లోపల ఉన్న రెండింటిని కూడా గుణిస్తుంది కదా. 2 ఇంటూ ఎక్స్ 2x, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ 2 ఇంటూ 10 2 పదుల 20 ఈక్వల్ టు ఇది ఒకటితో గుణిస్తే సేమ్ అదే వస్తుంది కదా, ఎక్స్ ప్లస్ 10. ఇప్పుడు ఈ ఎక్స్ని లెఫ్ట్ సైడు, ఈ 20ని రైట్ సైడ్ తీసుకెళ్దాం. ఇక్కడ 2x ఉంది, ఇక్కడ ప్లస్ ఎక్స్ లెఫ్ట్కి వస్తే మైనస్ ఎక్స్ అవుతుంది. ఇక్కడ కుడివైపు 10 ఉంది. ఈ మైనస్ 20 ఆపకపోతే ప్లస్ 20 అవుతుంది. ఇప్పుడు 2xలో నుంచి ఒక ఎక్స్ తీసేస్తాం అనుకోండి, మనకి ఎక్స్ మిగులుతుంది. ఈ 10 ఇది ఒక 20 30, మనకి ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? 30 వచ్చింది. ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రస్తుత వయస్సు ఎంత అంటే మనం ఎక్స్ అనుకున్నాం కదా, ప్రస్తుత వయసు ఎంత అంటే 30 సంవత్సరాలు. అర్థమైందా? ఇక్కడ ప్రస్తుత వయసు మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకున్నాము. 10 సంవత్సరాల క్రితం అంటే ఎక్స్లో నుంచి 10 తీసేయాలి. 10 సంవత్సరాల తర్వాత అంటే ఎక్స్కి 10 కలుపుకోవాలి. మళ్ళీ వీళ్ళు ఏమన్నారు, క్రితం అతని వయసులో 150% అన్నారు కాబట్టి ఇది మీకు తెలుసు, బాడ్మాస్ రూల్లో ఆఫ్ వచ్చినా లో వచ్చినా గుణించుకోవాలి. 150తో లెఫ్ట్ సైడు, ఇక్కడ వచ్చి 75తో రైట్ సైడు. అందులో నుంచి ఎక్స్ వాల్యూ కనుక్కున్నాము. ఆ వ్యక్తి యొక్క ప్రస్తుత వయసు తెలిసింది 30 సంవత్సరాలు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రాబ్లం చూడండి. 8 సంవత్సరాల క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 4 రెట్లు. 8 సంవత్సరాల తర్వాత తండ్రి వయసు కొడుకు వయసుకు రెట్టింపు అయినా ప్రస్తుతం వారి వయసులు ఎంత అన్నారు. ఇక్కడ 8 సంవత్సరాల క్రితం ఎంతో చెప్పారు, 8 సంవత్సరాల తర్వాత ఎంతో చెప్పారు. ప్రస్తుతం ఎంతో మనకు తెలియదు. కాబట్టి మనం ఏం చేద్దామంటే కొడుకు వయసు ఎక్స్ అనుకుంటాను, 2 ఇవ్వలేదు కాబట్టి 2 రాసులు తీసుకుంటున్నా. తండ్రి వయసు వై అనుకుంటాం. ఓకేనా? ఇప్పుడు 8 సంవత్సరాల క్రితం కొడుకు వయసు ఎంత అవుతుంది? ఇందులో నుంచి 8 తీసేస్తాం. తండ్రి వయసు అంటే వైలో నుంచి 8 తీస్తాం. ఇదేమి క్రితం.
తర్వాత 8 సంవత్సరాల తర్వాత అంటే ఈ ఎక్స్కి 8 కలుపుకుంటాం. కొడుకు వయసు, ఇది వచ్చి తండ్రి వయసు why plus 8. అర్థమైంది కదా? క్రితం అంటే ఇందులో నుంచి 8 తీసేసినాం, తర్వాత అంటే దీనికి 8 కలిపాం. నెక్స్ట్ వీళ్ళు ఏమన్నారు? 8 సంవత్సరాల క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 4 రెట్లు అన్నారు. ఇది కదా క్రితం, తండ్రి వయసు కొడుకు వయసుకు 4 రెట్లు అన్నారు. అంటే ఇది y minus 8 అనేది ఎక్స్ మైనస్ 8కి 4 రెట్లు అన్నారు. రెట్లు అంటే ఏమి? గుణించుకోవాలి. ఇది ఒక పాయింట్ చెప్పారు. తర్వాత ఏం చెప్పారు? 8 సంవత్సరాల తర్వాత తండ్రి వయసు కొడుకు వయసుకు రెట్టింపు అన్నారు. అంటే ఇది కదా, ఇది తండ్రి వయస్సు, ఇది 8 సంవత్సరాల తర్వాత, ఇది ఈ కొడుకు వయసుకి రెట్టింపు అంటే డబల్, 2తో గుణించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర రెండు సమీకరణాలు ఉన్నాయి. ఈ రెండింటిని ఉపయోగించి మనం ఎక్స్ వాల్యూ వై వాల్యూ కనుక్కున్నామంటే ప్రస్తుతం వారి వయసులు ఇది ఎక్స్ అండ్ why చెప్పడానికి వీలుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఏం చేద్దామంటే వై మాత్రం అట్లే పెట్టుకుంటాను. ఇక్కడ 4x, 4 8 ఎంత? 32. ఈ మైనస్ 8 అటువైపు వెళ్ళింది అనుకోండి, ప్లస్ 8 అవుతుంది. అప్పుడు y equal to 4x. 32లో నుంచి 8 తీసేస్తామనుకోండి 24 ఉంటుంది. పెద్దదాని గుర్తు మైనస్ కాబట్టి మైనస్ 24. ఇది వై వాల్యూ. ఈ వై వాల్యూని ఇక్కడ ప్రతిక్షేపించామనుకోండి అన్ని ఎక్స్లే ఉంటాయి. అప్పుడు ఎక్స్ కనుక్కొని మళ్ళీ వై కనుక్కుంటే ప్రస్తుతం తండ్రి కొడుకుల వయసులు ఎంతో మనకు తెలుస్తుంది. ఓకేనా? సరే, ఇప్పుడు ఈ వైని ఈ వై బదులు రాస్తున్నా. 4x minus 24 కదా, 4x minus 24. ఈ వై బదులు ఇక్కడ ఉంది కదా అది రాస్తున్నాం. ఇక్కడ వచ్చి ప్లస్ 8 అలానే రాసుకుంటాం. కుడివైపు 2 ఇంటూ ఎక్స్ 2x plus 2 into 8 అంటే 16. ఇప్పుడు ఇక్కడ 4x అట్టే ఉంది, 4x అట్లే ఉంది. 24లో నుంచి 8 తీసేస్తామనుకోండి మైనస్ 16 మిగులుతుంది ఇక్కడ. ఓకేనా? మైనస్ 16 ఈక్వల్ టు ఇక్కడ 2x plus 16. ఈ 2x left సైడ్కి, ఈ మైనస్ 16ని రైట్ సైడ్ తీసుకెళ్దాం. ఓకేనా? ఎడేస్తాను. అప్పుడు ఇక్కడ 4x ఉంటుంది, 4x minus 2x.
ఇది దేనికి సమానము? ఆల్రెడీ కుడివైపు ఇక్కడ 16 ఉంది. ఈ మైనస్ 16 ఆపకపోతే ప్లస్ 16 అవుతుంది. 16 16 32 అవుతుంది. 4x లో నుంచి 2x పోతే 2x మిగులుతుంది అనమాట. 2x equal to 32. ఇక్కడ రెండో ఎక్కంతో క్యాన్సిల్ చేస్తామంటే 2 16, అంటే ఎక్స్ వాల్యూ వచ్చి మనకు 16 వచ్చింది. ఓకేనా? ఈ ఎక్స్ వాల్యూని ఎత్తుకోబోయి ఇక్కడ వైలో ప్రతిక్షేపించామనుకోండి, మనకి వై ఎంతో కూడా తెలుస్తుంది. Y equal to X అంటే 16 కదా, 16 4 64 మైనస్ 24, 64లో 24 పోతే 40. వై వాల్యూ 40 వచ్చింది. ఇప్పుడు ఎక్స్ వాల్యూ 16 కదా, కొడుకు ప్రస్తుత వారి వయసులు కదా, కొడుకు వయసు వచ్చి 16 సంవత్సరాలు, తండ్రి వయసు వచ్చి 40 సంవత్సరాలు. అర్థమైందా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. 8 సంవత్సరాల క్రితం రామన్ వయసు చందన్ వయసుకు 3 రెట్లు, ప్రస్తుతం రామన్ వయసు చందన్ వయసుకు రెట్టింపు అయినా ప్రస్తుతం వారిద్దరి వయసుల మొత్తం ఎంత అన్నారు. ఓకేనా? ప్రస్తుతం రామన్ వయసు చందన్ వయసుకు రెట్టింపు కదా, కాబట్టి చందన్ మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటే రామన్ ఏం చెప్ప, రామన్ వయసు ఎంతంట, చందన్ వయసుకి డబల్ అంటే దీనికి డబల్ అంటే 2తో గుణించుకోవాలి. ఇది వచ్చి ప్రస్తుతం. ఓకే, 8 సంవత్సరాల క్రితం అంటే చందన్ వయసు ఎంత వస్తుంది? ఎక్స్లో నుంచి 8 తీసేస్తాం, రామన్ వయసు 2xలో నుంచి 8 తీసేస్తాం. ఇది 8 సంవత్సరాల క్రితం. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏమన్నారు? 8 సంవత్సరాల క్రితం రామన్ వయసు చందన వయసుకు 3 రెట్లు, అంటే ఇది కదా రామన్ వయసు, ఇది వచ్చి దీనికి 3 రెట్లు అని. అంటే ఎలా రాసుకోవాలి మనము? 2x minus 8 అనేది ఎక్స్ మైనస్ 8కి 3 రెట్లు అంటే 3తో గుణించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఎక్స్ వాల్యూ కనుక్కొని ఈ చందన వయసు రామన్ వయసులు ప్రతిక్షేపిస్తాం. ఇక్కడ మొత్తం అన్నారు కాబట్టి మొత్తాన్ని కూడుకుంటాం. ఓకేనా? ఇక్కడ వచ్చి 2x minus 8 equal to 3 into x అంటే 3x, ఇక్కడ మైనస్ 3 8 24. ఈ 3xని లెఫ్ట్ సైడ్కి, ఈ మైనస్ 8ని రైట్ సైడ్కి పంపిస్తాం. ఇక్కడ 2x ఉంది, ఈ ప్లస్ 3x left సైడ్కి వస్తే -3x అవుతుంది. రైట్ సైడ్ వచ్చి -24 ఉంది. ఈ -8 ఆ పక్క పోతే +8 అవుతుంది. ఇక్కడ 2 ముందర ప్లస్, 3 ముందర మైనస్ ఉంది కాబట్టి రెండు వ్యతిరేక గుర్తులు ఉంటే తీసేస్తాం కదా. 3లో 2 పోతే ఒక ఎక్స్ మిగులుతుంది. పెద్దదాని గుర్తు -x equal to 24లో 8 తీసేస్తామంటే 16 వస్తుంది. పెద్దదాని గుర్తు మైనస్. ఇప్పుడు రెండు వైపులా మైనస్ క్యాన్సిల్ చేస్తాం. ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి అంటే 16 వచ్చింది. ఇప్పుడు చందన్ వయసు ఎంత వస్తుందో చూడండి. ఎక్స్ అంటే 16 కదా. చందన్ వయసు వచ్చి 16 సంవత్సరాలు. రామన్ వయసు అంటే 2 ఇంటూ ఎక్స్ కదా, 32. ఇక్కడ లెక్కలో ఏం చెప్పారు? ఆ రెండిటి మొత్తం అన్నారు కాబట్టి 16 + 32 ఎంత అవుతుంది? 48 సంవత్సరాలు. ఓకేనా? అర్థమైందా? అర్థమైంటే లైక్ చేయండి. ఓకేనా?